రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఒకటో తేదీ సోమవారం రోజున vkota పూలమార్కెట్ నందు నిన్నటి కంటే ఈరోజు దిగుబడి పెరగడంతో తగ్గిన పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర నూట ఎనభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల నలభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. ఎల్లో కలర్ రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. vkota పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట ఐదు, ఇన్నూట ఐదు, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పది, ఇన్నూట పదహైదు, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ముప్పై, ఇన్నూట నలభై, ఇన్నూట నలభై, ఇన్నూట నలభై, ఇన్నూట నలభై. నా పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, బెస్ట్ యాభై, అరవై, అరవై రూపాయలు, డెబ్బై, డెబ్బై రూపాయలు కేజీ రేట్ అమ్మా, డెబ్బై, డెబ్బై రూపాయలు, డెబ్బై, డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు, అరవై, అరవై రూపాయలు, అరవై, అరవై రూపాయలు, రామచంద్రన్ అరవై, అరవై రూపాయలు. నా పది, ఇరవై, ముప్పై, నలభై, నలభై రూపాయలు, నలభై, నలభై రూపాయలు, నలభై ఐదు. నా పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు.
నేను రెండు ఒకటే.
రెండు ఒకటే సున్నా. నా పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, యాభై, అరవై, అరవై రూపాయలు, అరవై రామచంద్రన్ ఒకటి. నా పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, యాభై రూపాయలు, యాభై, యాభై రూపాయలు, యాభై, యాభై ఐదు. నా పది, ఇరవై, ముప్పై, నలభై, నలభై రూపాయలు, నలభై, నలభై రూపాయలు, సున్నా, నలభై, నలభై ఐదు, యాభై, నలభై ఐదు రకాలు. నా పది, ఇరవై, ముప్పై, నలభై, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, యాభై. పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, యాభై రూపాయలు.